మాట ఇచ్చానయ్యా. అప్పుడు నల్ల వచ్చినప్పుడు నేను ఎవరు ఉన్నా నాకేమో నేను ఎలక్షన్లో కూడా ఒక రూపాయి కూడా ఎప్పుడు తీసుకోవాలా. ఏంటంటే నేను అభిమానంతో అభిమానంతో ఓటేస్తా కానీ ఆ ఏంటి అంత ఆశ పనులు వాళ్ళు ఇచ్చేయి చేసేయన్ని.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
ఇందుకూరుపేట అయ్యా మాజా. ఆ ఇందుకూరుపేట నుంచి ఆయన చూసేదానిగా అది పనిగా వచ్చి ఈ వాటి నా మో వ్యాపారం చేసుకుంటుంటాను నేను nellore లో, అది పనిగా వచ్చా. కానీ రామారావుకి నేను అప్పుడు ఆయన ఇచ్చాడు ఓటు నాకు, రామారావు ఇచ్చాడు నాకు ఓటు. అప్పుడు ఆయన ఆయనకే వేస్తుంటా, ఎవరు గెలిచినా గెలవకపోయినా ఆయనకే వేస్తా ఓటు. నేను
ఎన్నేళ్ళు నుంచి వెళ్తున్నావు?
అభిమానం అంటే నాకు ఓటు ఇచ్చే కనీసం పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయిపోయింది అయ్యా. ఆయన నిలబడేటప్పుడు ఇచ్చాడు నాకు ఓటు. అప్పుడు అప్పుడు ఆయన ఆయనకే వేస్తా.
ఏం చేస్తా ఉంటావు నువ్వు?
నేను టెంకాయలు అమ్ముతుంటానయ్యా. ఆ టెంకాయలు లేనప్పుడు ఈ మోములు అమ్ముకుంటుంటా, టెంకాయ మోముల్లా అవి అమ్ముకుంటుంటా. నేను ఆ డబ్బుల కోసం ఏం కోసం ఆశపడి నేను వాళ్ళు కూడా వీళ్ళు కూడా తిరిగేది ఉండదు. నా నిజాయితీగా నేను ఏంటంటే ఓటు వేయాలనుకున్నప్పుడు ఆ ఓటు కూడా డబ్బులు తీసుకోను నేను. మా ఆడవాళ్ళు తీసుకుంటది, మళ్ళీ నేను తీసుకోకపోయినా కూడా మా ఆడవాళ్ళు తీసేసుకుంటది. నేనుగా తీసుకొని నా చేతితో పెట్టి నేను తీసుకోను. అది నేను ఓటు కూడా డబ్బులు తీసుకొని వాడు వాళ్ళు వందలు ఇస్తాను అంతే.
ఎవరు చూడడానికి వచ్చావు నువ్వు?
ఆ వాళ్ళు అవి ఇస్తా ఇస్తా రమ్మంటే కూడా పోను నేను, అభిమానం మీద పోతా. అది అభిమానం మీద పోయి చేసింది.
ఇప్పుడు ఎవరు వచ్చారని వచ్చావు నువ్వు?
అయ్యా బాలకృష్ణ గారు ఆయన ఆయన అంటే అభిమానం నాకు, ఆయన ఫ్యాన్స్ నేను. ఆయన కోసంగా వచ్చే అది పనిగా వచ్చే నేను. ఆయన మామూలుగా ఎప్పుడు నుంచి ఆయన సినిమాలు అన్నీ చూసి ఉంటా నేను, ఒక్క సినిమా కూడా మిస్ కాకుండా.